మాస్టారు, నా కళ్ళతో నేను చూస్తుంది నిజమే, ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తుంది నిజమే. మన Andhras largest restaurant రాయుడు గారి మిలిటరీ హోటల్ అయితే వచ్చేసాం మనం ఈ రోజు. ఈ రెస్టారెంట్ లోపల అడుగు పెట్టగానే త్రీ హండ్రెడ్ ప్లస్ సిట్టింగ్ తో అంబియన్స్ అండ్ ఇంటీరియర్ లుక్ అయితే క్లాసిక్ లుక్ తో అదిరిపోయింది మాస్టారు. ఎస్పెషల్లీ గాడ్ బాలాజీది త్రీ డి గొడై ఆర్ట్ చూడగానే గూస్ బంప్స్ అసలు. ఈ రెస్టారెంట్ కి విజిట్ చేసినప్పుడు ఇక్కడ కొన్ని సిగ్నేచర్ డిషెస్ ఉన్నాయి, అవి చెప్తాను, మస్ట్ ట్రై అసలు. ఇది వచ్చేసరికి ఉమా చికెన్ నల్లవేపుడు టూ నైన్టీ, ఇదేమో చంటమ్మ mutton curry two sixty nine, పాపాయనమ్మ prawn నల్లవేపుడు two fifty nine, అమ్మమ్మ చేపల పులుసు వన్ నైన్టీ నైన్. మేమైతే వీటితో పాటు ప్యూర్ వెజ్ లో కృష్ణ గారి thali two forty nine, non veg లో ఏమో రాయుడు గారి మిలిటరీ విందు భోజనం ఫైవ్ ఎయిటీ నైన్. ఈ రెండు కూడా టేస్ట్ చేసాం. ఈ విందు భోజనంలో స్వీట్, ఫ్లేవర్డ్ రైస్, రోటి పచ్చడి, ఫ్రై, కర్రీ, పప్పు, వీటితో పాటు ఆప్షనల్ గా three starters and two mutton curries అయితే ఉంటాయి. వీటిలో ఏదైనా త్రీ పిక్ చేసుకోవచ్చు. చిన్నప్పటి నుంచి వీళ్ళ ఇంట్లో యూస్ చేస్తున్న ఓన్ రెసిపీస్ వల్ల రెగ్యులర్ గా తినే మిలిటరీ హోటల్ కి ఈ మిలిటరీ హోటల్ లో ఫుడ్ టేస్ట్ కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది భయ్యా. టేస్ట్ చేసిన ప్రతి ఐటమ్ లో రా అండ్ రస్టిక్ గా ఎక్సలెంట్ అనిపించింది అసలు. రెస్టారెంట్ లొకేషన్ రాజమండ్రి నుంచి అన్నవరం వెళ్ళేటప్పుడు మల్లేపల్లి విలేజ్ హైవే మీదే ఉండిద్ది, with hundred plus four wheeler car parking కెపాసిటీతో. ఇలాంటి మోర్ కంటెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇమీడియట్ గా ఫాలో కొట్టండి మరి. Tata, bye.